చీకటి మింగును తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. బ్రతుకు అగ్రకుల విష కౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తన వెలుగై రాకుంటే. ఇలా అంబేద్కర్ లేకుంటే మనం మనుషులుగా బ్రతికే వాళ్ళము, అసలు మనుషులుగా గుర్తించబడే వాళ్ళం కాదు. మనం నడుస్తుంటే మన అడుగులు మైలపడతాయి అని చెప్పి తాటి కమ్మలు కట్టుకొని తిరిగిందట మన గతంలో మన పెద్దవాళ్ళు. కనుక అట్లాంటి రోజులు మళ్ళీ రావాలని చెప్పి, అంటే మనుధర్మ శాస్త్రాన్ని భారత రాజ్యాంగాన్ని ప్లేస్లో మనుధర్మ శాస్త్రం తీసుకొస్తే అట్లాంటి అవకాశాలు వస్తాయి కనుక మనుధర్మ శాస్త్రాన్ని తెచ్చే శక్తులైన బీజేపీ ఫాసిస్టు సనాతన బీజేపీని ఓడించడం కోసము భారత రాజ్యాంగాన్ని మనందరికీ బతుకురించిన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసము నేను ఈ వీసీకే పార్టీలో జాయిన్ అయ్యి వీసీకే అంటే కుండ గుర్తుతో పోటీ చేస్తున్నాను. అంటే మేము గెలిచినట్టయితే భారత రాజ్యాంగానికి కంచెలాగా కాపాడతాము. మేము అదేవిధంగా పిల్లల చదువుల కోసము, అదేవిధంగా చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాల కోసము ప్రతి దళిత వాడను, 300 జనాభా కలిగిన ప్రతి దళిత వాడను గ్రామ పంచాయతీ చేయాలని చెప్పి మేము ఫైట్ చేస్తున్నాము. అట్లాంటి మా డిమాండ్లతో వస్తున్నాము. కనుక తల్లి మీరందరూ భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసము ఏదైతే బీజేపీ అదే మిగతా అగ్రకుల రాజకీయ పార్టీలు డబ్బులు ఇస్తాయి, మీరు మన కష్టార్జితం సంపాదించి వాళ్ళు దోచుకున్న డబ్బులు, ఆ డబ్బులు తీసుకోండి, భారత రాజ్యాంగాన్ని కాపాడే వీసీకే పార్టీ కుండ గుర్తుకు ఓటేసి గెలిపించండి. కుండ గుర్తుకే, కుండ గుర్తుకే, జై భీమ్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.